ఏంటి చిన్నక్క అలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
హా పెద్దయ్యా, మీరా? కూర్చోండి.
ఆ చిన్నక్క, అంత కుశలమేనా?
హా, ఏమి కుశలమో ఏంటో పెద్దయ్యా.
ఆ ఇప్పుడు ఏమైంది అని ఇంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఈ రోజుల్లో చిన్న పెద్ద ఏమీ లేదు, అందరికీ రోగాలే.
ఇది కూడా నిజమే చిన్నమ్మ.
ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా తగ్గట్లేదు మా ఐదారు జబ్బులు. ఏ అదేదో Health Insurance తీసుకుందామని ఆలోచిస్తున్నా. ఏంటి పెద్దయ్యా అట్లా నవ్వుతున్నావు?
దరిద్రపు ఆలోచనకి నవ్వక ఏం చేయాలి?
దరిద్రపు ఆలోచన
ఆ అవును, కాకపోతే వెళ్తే ఆ తాడు దొరికిందని బరగొడ్డు కొనిందన్నట్లు ఉంది నీ పరిస్థితి.
ఎలాగా?
జబ్బులు రాకుండా ఎలా బ్రతకాలో ఆలోచించాలి. ముందర జబ్బు వస్తే ఏ వైద్యం వాడాలో తెలుసుకోవాలి.
అయితే ఏ వైద్యం వాడాలో చెప్పండి అయ్యా.
ఎందుకు వైద్యం ఉండగా ఎందుకింత భయం చిన్నమ్మ?
హోమియో వైద్యమా?
హోమియో వైద్యమే.
అవి నెమ్మదిగా పనిచేస్తాయంట కదా.
ఎవటనింది సన్నాసి వెధవా.
అందరూ చెప్తూ ఉంటే నేను విన్నాను పెద్దయ్యా.
వైద్యం వచ్చా? వాళ్ళ మాటలు వింటావా లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు వింటావా చెల్లెమ్మ?
ఎమర్జెన్సీ కేసుల్లో కూడా హోమియోపతి వైద్యం ఉంటుందా?
ఒకసారి ఈ హాస్పిటల్ని చూడు చిన్నమ్మ.
Doctor Sulochana emergency homeo hospital.
అన్ని రకాల రోగాలకు ఈ హాస్పిటల్లో వైద్యం చేస్తున్నారు. వైద్యంలో ఎటువంటి జబ్బులైనా తగ్గిపోతాయి. పైగా భవిష్యత్తులో ఏ రోగాలు లేకుండా జీవిస్తారు.
అయితే Health Insurance అవసరం లేదంటారా?
అంతేగా, హోమియో ఉండగా ఇవన్నీ దండగ చిన్నక్క.
కళ్ళు తెరిపించారు పెద్దయ్య గారు.